హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరూ తప్పక తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన సమాచారం అండి. దీనిని ఒక ఫైల్గా భద్రపరచుకోవాలి. సో మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సంబంధించి పీపీఓ ఐడి మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి ఒకటేనా అనేది అడుగుతున్నారు. కొంతమంది పెన్షనర్లకు కేటాయించారు, మరి కొంతమందికి కేటాయించలేదు. ఎందువలన ఇప్పుడు తెలుసుకుందాము. 1/6/2020కి ముందు పదవీ విరమణ చేసిన వారందరికీ పీపీఓ ఐడి కేటాయించారు. తదుపరి పదవీ విరమణ చేసిన వారికి సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రమే కేటాయించారు. ఈ తేడా పేసిప్లో అయితే ఉంటుంది, గమనించగలరు. పీపీఓ అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్. ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ సందర్భంలో తమ పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి పెన్షనరీ బెనిఫిట్స్ కోసం దరఖాస్తు చేసినప్పుడు వాటిని మంజూరు చేస్తూ ఏజీ ఆఫీస్ లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్ ఇవ్వబడే ఉత్తర్వులనే పీపీఓ లేదా పెన్షన్ పేమెంట్ ఆర్డర్గా అయితే అంటాము. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సాధారణంగా 8 అంకెలతో ఈ ఆర్డర్ ఉంటుంది. పీపీఓ మంజూరు చేసిన వెంటనే ఏజీ ఆఫీస్ వారు 3 కాపీలను తయారు చేసి ఒకటి పెన్షనర్ కాపీగా సంబంధిత పెన్షనర్కు, మరొకటి ఒక కాపీ సేవా పుస్తకంతో కలిపి ఆఫీస్ కాపీగా కార్యాలయాధిపతికి, మూడవ కాపీని పెన్షన్ ప్రపోజల్లో ఒక కాపీ జత చేసి జిల్లా ట్రెజరీ అధికారికి అయితే పంపడం జరుగుతుంది. జిల్లా ట్రెజరీ అధికారి సంబంధిత రికార్డులలో కంప్యూటరైజేషన్ చేసి, అంటే కంప్యూటర్లో భద్రపరిచి ఆ కాపీని సంబంధిత సబ్ ట్రెజరీ అధికారులకు పంపడం జరుగుతుంది. ఇందులో పెన్షనర్ల పీపీఓను మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. రిటైర్ అయినా మనకు ఇదే సర్వీసులో ఉన్నప్పుడు సర్వీస్ రిజిస్టర్ లాంటిది అనేది గుర్తుంచుకోవాలి. పీపీఓ చాలా ముఖ్యమైన పత్రము. భవిష్యత్తులో మనము సబ్ ట్రెజరీ ఆఫీస్లో కానీ, లేదంటే డిటిఓ ఆఫీస్లో కానీ, లేదా ఏజీ ఆఫీస్లో జరిపే లావాదేవీలన్నిటికీ ఇది చాలా ముఖ్యమైన పత్రము పీపీఓ. ఒరిజినల్ పీపీఓ మాత్రమే మన దగ్గర ఉండాలి, జిరాక్స్ మాత్రం కాదు. ఒరిజినల్ పీపీఓ సబ్ ట్రెజరీలో ఇచ్చిన మీరు మరలా తీసుకుని భద్రపరచుకోండి. జిరాక్స్ని అయితే పరిగణలోకి తీసుకోరు. పీపీఓ నెంబరు మరియు పీపీఓ ఐడి ఒకటేనా అంటున్నారు. కాదు. ఏజీ ఆఫీస్ నుంచి వచ్చిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్లలో పేర్కొన్న పీపీఓ నెంబరు మరియు పీపీఓ ఐడి ఒకటి కాదు, రెండు వేరువేరు. పీపీఓ నెంబరు పెన్షనర్లు అందరికీ పేర్కొంటారు, కానీ పీపీఓ ఐడి మాత్రం 1/6/2020కి ముందు పదవి విరమణ చేసిన వారికి మాత్రమే పేర్కొనడం జరిగిందంటే వారికి మాత్రమే కేటాయించడం జరిగింది. ఇక పీపీఓ ఐడి అంటే ఏమిటి? సో పీపీఓ ఐడి రిటైర్ అయ్యి పీపీఓ ద్వారా వచ్చిన బెనిఫిట్స్ చెల్లించబడే సమయంలో సంబంధిత ట్రెజరీ వారు 8 అంకెలతో క్రియేట్ చేసి ఇచ్చే ఒక ఐడి. అందులో మొదటి 3 అంకెలు ట్రెజరీకి సంబంధించినవి ఉంటాయి. తదుపరి 5 అంకెలు ట్రెజరీ వారు కేటాయిస్తారు. 1/6/2020కి ముందు పదవి విరమణ చేసిన వారందరికీ ఇలా పీపీఓ ఐడిని కేటాయించేవారు. పెన్షనర్ల హెల్త్ కార్డు కొరకు ఈ పీపీఓ ఐడిని యూజర్ ఐడిగా ఉపయోగించవలసి వస్తుంది. ఎవరికైనా 2020కి ముందు విశ్రాంత ఉద్యోగులకు హెల్త్ కార్డులు రానట్లయితే ఈ ఐడి ద్వారానే పొందవచ్చు. ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రం కాదు, గుర్తుపెట్టుకోవాలి. 1/6/2020 తర్వాత పదవీ విరమణ చేసిన వారికి ఈ పీపీఓ ఐడి అనేది కేటాయించబడదు. వారికి సిఎఫ్ఎంఎస్ ఐడి నుండి అన్ని సిఎఫ్ఎంఎస్ ఐడిని అన్నిటికీ ఉపయోగిస్తారనమాట. 1/6/2020కి తర్వాత వారికి పీపీఓ ఐడి లేదనమాట. సిఎఫ్ఎంఎస్ ఐడి అన్నిటికీ యూస్ చేస్తాము. ఇక విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా వీటిపై అవగాహన పెంచుకోవాలి. ఈ మధ్యకాలంలో పెన్షనర్ల సంఘాలు అవగాహన కల్పిస్తూ ఉన్నాయి. అయినా ముఖ్యంగా సీనియర్ పెన్షనర్లకు వీటిపైన అవగాహన తక్కువగానే ఉన్నదని చెప్పవచ్చు. సో ఈ పత్రాలని ఒక ఫైల్లో ఉంచాలి. అవసరమైనప్పుడు ఇవ్వటానికి అనుకూలంగా అయితే ఉంటాయి. ఒకవేళ ఏపీ గవర్నమెంట్ పెన్షనర్లకు పీపీఓ కనుక మిస్ అయినట్లయితే డూప్లికేట్ పీపీఓ పొందడం ఎలా అనేది ఒకసారి తెలుసుకుందాము. సో పీపీఓ అనేది చాలా ఉపయోగకరం అని మనకు తెలుసు. ఒకవేళ అది మిస్ అయితే ఏం చేయాలనేది చూద్దాము. పెన్షనర్కు చెందిన పీపీఓ కనిపించకపోతే ఇక దొరకదు అని నిర్ధారణకు వచ్చినట్లయితే ఆ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ ఎవరైనా కావచ్చు, వారి వారసులైన ఎవరో ఒకరు డూప్లికేట్ పీపీఓ కోసం వారి జిల్లా ట్రెజరీ అధికారికి పెన్షన్ పొందుతున్న సబ్ ట్రెజరీ అధికారి వారి ద్వారా ఒక దరఖాస్తు పంపాలి. దీని కొరకు ముందుగా మన నివాస ప్రాంతపు మన పరిధిలోని మన ఏరియా పోలీస్ స్టేషన్లో మనం పీపీఓ మిస్ అయిందని, అయితే దొంగలించబడిందా లేదా పడిపోయిందా లేదా కాలిపోయిందా ఏదో ఒక మన రీజన్ చెప్పి అవసరమైన కంప్లైంట్ చేయాలన్నమాట. సో అది చాలా అవసరమైనది కావున ట్రేస్ చేయమన్నది కంప్లైంట్ ఇవ్వాలి. పీపీఓ అనేది చాలా అవసరం కాబట్టి. సో దానిపై వారు విచారణ చేసి ఇంకా దొరకదు అని నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ను పోలీసులు ఇస్తారు. దీన్ని తీసుకోవాలి. పెన్షనర్ పీపీఓ ఒరిజినల్ కాపీ పోయినందున డూప్లికేట్ అవసరమైందని లేదా ఫ్యామిలీ పెన్షనర్ పొందుటకు ఫ్యామిలీ పెన్షనర్కు అవసరమైందని డూప్లికేట్ పీపీఓ ఎందుకు అవసరమో వివరంగా రాస్తూ డూప్లికేట్ ఇప్పించమని ఒక తెల్ల కాగితంపై దరఖాస్తు రాసి అందులో సర్వీస్ పెన్షనర్ పేరు, పీపీఓ నెంబరు, బ్యాంకు ఖాతా వివరాలు, అడ్రస్సు, ఆధార్, అలాగే చివరిగా పెన్షన్ తీసుకున్న వివరాలు రాసి ఏటీఓ లేదా ఎస్టీఓ గారి ద్వారా డిటిఓ గారికి దరఖాస్తు చేయాలి. దరఖాస్తుతో పాటు పోలీస్ వారి నుండి తీసుకున్న non availability certificate, PPO xerox, bank passbook మొదటి పేజీ, అలాగే నిర్ణీత ఫీజు 50 రూపాయలు అవుతుందండి డూప్లికేట్ పీపీఓ కోసం. ఇవన్నీ చెల్లించి చలానా రూపంలో చెల్లించి ఇవన్నీ కూడా జతపరచాలన్నమాట. వీటన్నిటిని non availability, PPO xerox copy, bank pass పుస్తకము, అలాగే ఫీజు, డిడిఓ చలానా అయితే డిమాండ్ డ్రాఫ్ట్లో తీసుకోవాలండి 50 రూపాయలు. ఇక ట్రెజరీ అధికారి కోరితే పీపీఓ పోయిందని, దొరకలేదని, భవిష్యత్తులో పీపీఓ దొరికితే తిరిగి దాన్ని అప్పగించగలనని అయితే వివరంగా అఫిడవిట్ రాసి ఇవ్వవలసి అయితే ఉంటుందన్నమాట. సంబంధిత ఏటీఓ లేదా ఎస్టీఓ గారు దానిని పరిశీలించి ధృవీకరించి డూప్లికేట్ పీపీఓ ఇవ్వవచ్చు అని ధృవీకరిస్తూ డిటిఓ గారికి ఎండార్స్మెంట్ రాసి పంపుతారు. డిటిఓ గారు వారి కార్యాలయంలో ఉండే మన రికార్డ్స్ ఆధారంగా తగు పరిశీలన చేసి అనంతరం డూప్లికేట్ పీపీఓ ఇష్యూ చేస్తారు. సో ఇందుకోసం చలానా హెడ్స్ డీటెయిల్స్ అండి. సో మేజర్ హెడ్ కోసం 0070 అనేది కోడ్ అనమాట. సబ్ మేజర్ హెడ్ కోసం సో 60, అలాగే మైనర్ హెడ్ కోసం 800, ఇక గ్రూప్ సబ్ హెడ్ కోసం 00, sub head 81, duplicate head, అలాగే వీటన్నిటి కోసం మనము సబ్ డీటెయిల్ హెడ్ అమౌంట్ వచ్చేసి 50 రూపాయలు. So purpose for which amount is deposit for issued for of duplicate PPO అని చెప్పేసి మనము ఈ యొక్క ట్రెజరీ వారికి డిడిఓతో కలిపి పంపినట్లయితే మనకు పీపీఓనైతే వారు పోస్ట్ ద్వారా పంపుతారనమాట.